మేము తేనె కాడికి పోతున్నాం. తేనె పెట్టి కాడికి ఇప్పుడు తేనె పెట్టిని తీయాలి. ఎలా తీయాలి తేనె పెట్టి మీరు ఈ ఈడు ద్వారా చూడండి. ఈ చెట్టుకుంటుంది అది. గో చెట్లాలు కనపడుతుందా అండి? పెట్టుందో లేదో తెలియదు కానీ లోపల సోరుందో లేదో తాగేసిందో తెలియదు కానీ తాగేసినట్టున్నాయా?
కలిపెట్టదా కలిపెట్టదా కలిపెట్టదా
తాగేసినట్టున్నాయి.
కలిపెడుతున్నాడు చూస్తుండండి. ఈ ఈగులు కొడతాయి.
మనసు కాడికి వస్తున్నాయి ఈగలు. ఉందడి
వెళ్ళిపోయింది. ఈగులు వస్తున్నాయి. ఎక్కువ నైలో దూరంగా ఈగ వస్తుంది.
గుండె మీద కొడుతుంది నేను ఆపదు.
చూడండి తేనె పెట్టి ఎలాగ తీసేసాడు, కింద పడిపోయింది తేనె పెట్టి. ఈ తోలితే పాటలేదు, ఇవి తరుముకుంటున్నాయి. కనపడుతుందండి మీకు తేనె పెట్టి? ఎంత కష్టపడింది రాదు కదా, కష్టపడాలి ఏదైనా వచ్చేదండి.
ఈగలు పట్టాల.
కనపడుతుందండి మీకు తేనె పెట్టి ఎలా ఉండేది?
తేనె పెట్టి
తేనె పెట్టికే గొరుచుకున్నాయి ఈగలు.
నేను వదలను నేను వదలను అంటున్నా ఈగలు కూడా.
అలా ఈరోజు తేనె పెట్టి తినాలని ఆసక్తి కలిగింది కాబట్టి అంటే షికారుకు వచ్చాం ఈరోజు. షికారుకు వస్తే ఈరోజు మాకు తేనె పెట్టి కనపడింది. ఈ తేనె పెట్టి ఎలా తీయాలని ఆలోచన చేసి ఈరోజు తీసాము.
టంటడా తేనె పెట్టే కనపడింది. తేనె పెట్టి బాగా రెండు దిక్కలు కుట్టేసింది అన్నది. తీద్దా
రెండు దిక్కలు కుట్టిందంట ఈగి.
పుల్ల తేనె.
అలాగే ఈ వీడియో ద్వారా మీరు అక్కలారా, తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, అమ్మలారా లైక్ కొట్టండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి
అలాగనే మీరు మర్చిపోకుండా ఇది కొత్త ఛానల్ చేసింది.
ఫ్రెండ్స్. ఇది పెట్టిది, ఇది దీంట్లో సౌరు ఉండదు, ఈ పెట్టిలో సౌరు ఉండదు. కాకపోతే ఇది మామూలుగా పిల్ల పిల్ల పిగిల్చుకునే దానికి అలా పెట్టుకుంటే సన్న పాలచిచ్చు మాదిరిగా ఉండి అవి పిల్లలు పిగిల్చుకునే దానికేనయ్యి. సౌరు ఉండేది దీని దీనికి ఉంటుంది. ఇదిగో దీనికే ఉండేది సౌరు. ఇది చూడండి సౌరు ఎట్టుందో దానికి ఉంటుంది సౌరు.
కనపడుతుందండి మీకు?
అంతేగాని దీంట్లో మాత్రం ఉండదు. ఇదంతా పురుగులు పెట్టేది, ఇది వేస్ట్. ఇది దీంట్లో ఉండేదంతా దీంట్లో ఉంటుంది సౌరు. ఇప్పుడు దీన్ని ట్రై చేసి చూద్దాము ఎంత బాగుందో చూడండి ఎలా తింటున్నారో.
సూపర్ ఉందే,
ఎట్టుందా?
సూపర్ ఉందా
సూపర్గా ఉందా?
కదా. రుసుండుకో.
పులతేనె ఎంతది? పులతేనె ఇప్పుడు ఎండాకాలం ఆడబెట్టే ఉంటాయి తేనెలు, తేనె పెట్టెలు. ఇది పుల్ల తేనె. ఇది పుల్ల తేనె కాకపోతే మనం తీసేస్తాం. అది కొండ తేనె తీ దా దాని జోలికడ భావం, దా దాని జోలికడ భావం.
హాయ్, మేము తేనె పెట్టి తింటున్నాం, మీరు కూడా కావాలంటే చెప్పండి.
ఎందుకంటే కొండ తేనె అసలే దాన్ని తీసే వాళ్ళకి అలవాటు, అది మనం తీయలేము దాన్ని. ఈ పుల్ల తేనె రెండు దిక్కలు కుట్టేసింది ఈ ఈ పుల్ల తేనె ఈగులో
హాయ్, బాయ్ బాయ్. ఈరోజు మేము పుల్ల తేనె తింటున్నాం.
కారిపోతుంది సౌర. లేదు పిండే పిండే
ఉండు.
ఓ యాంటాడు కారిపోతుంది సౌర. చూడండి సౌర ఎట్టున్నదో.
Cundunma.